దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ కేజీస్ పెరిగిన,
అవునా, నిజమా?
మెల్లమెల్ల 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 వెయిట్ పెరుగుతా ఉన్నా అనమాట.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
weightlosspowder నేను ఇంట్లోనే చేద్దామని యూజ్ చేసి బక్కగా అయిదాము అని చెప్పేసి,
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వెయిట్ లాస్ కోసం తప్పదు తాగాలి. సో
అంతేగా అంతేగా.
hello everyone, welcome back to my channel Anjali Trends. ఇంకా మన ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్నారా అయితే ఇప్పుడే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేస్తేనే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఈ రోజు వీడియో ఏందనేది థంబ్నైల్ ఉన్న టైటిల్ చూస్తేనే అర్థమైపోయింది కదా, అదనమాట. weightlosspowder నేను ఇంట్లోనే చేద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకు Anjali సడన్ గా వెయిట్ లాస్ గురించి మాట్లాడుతున్నావు నువ్వు అని అనుకోవచ్చు మీరు. ఎందుకంటే నేను అరౌండ్ సెకండ్ బర్త్డేకి అట్లా, చుట్కీ సెకండ్ బర్త్డేకి అట్లా ఫీడింగ్ బంద్ చేసిన అనమాట చుట్కీకి. సో ఇక ఫీడింగ్ బంద్ చేసిన కానీ నేను మెల్లమెల్ల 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 వెయిట్ పెరుగుతా ఉన్నా అనమాట. దగ్గర దగ్గర ఫోర్ టు ఫైవ్ కేజెస్ పెరిగిన. ఫోర్ టు ఫైవ్ కేజెస్ పెరిగితే ఇట్లా చూసుకుంటా పోతే ఇంకా పెరుగుతా అన్న భయంతోనే సో weightlosspowder అయితే తయారు చేద్దాము, నేను యూజ్ చేసి బక్కగా అయిదాము అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసిన. ఓన్లీ weightlosspowder కాదు, ఆల్రెడీ హైదరాబాద్ లో మేము నైట్ కూడా టిఫిన్స్ అయితే తింటున్నాము. మార్నింగ్ టిఫిన్, నైట్ టిఫిన్, ఒక్క మధ్యాహ్నమే అన్నం తింటున్నాం అనమాట. ఎట్లా అక్కడ ఫుడ్ కట్ కట్ చేస్తున్నాం కదా, సో అట్లనే weightlosspowder కూడా తిని ఒక్క ఫోర్ టు ఫైవ్ కేజెస్ అంటే అట్లీస్ట్ ఒక రెండు మూడు కిలోలు కూడా తగ్గినా బెస్టే కదా ఈ పౌడర్ తోనే అని చెప్పేసి పౌడర్ అయితే చేస్తున్నాను. పౌడర్ అయితే చేస్తున్నాను కానీ అది తగ్గుతానా లేదా అనేది నాకు కూడా తెలియదు. ఎందుకంటే నేను ఆ పౌడర్ ఇప్పటి వరకు అయితే ఎప్పుడు వాడలేదు. యాక్చువల్గా కీర్తన యూజ్ చేసి ఉండే అనమాట, వన్ మంత్ అట్లా యూజ్ చేసింది, రిజల్ట్స్ ఉన్నాయి అక్క అని చెప్పింది. కొంతమంది యూట్యూబర్స్ కూడా ఇదైతే ఈ పౌడర్ చేసి ఉండే అనమాట. మీకు తెలుసు ఆల్రెడీ నేను చేస్తా అంటేనే మీకు అర్థమైపోతుంది అదేం పౌడరు, ఎవరి దగ్గర మెయిన్ గా చూసిన టిప్ అనేది అర్థమైపోద్ది అనమాట. సో ఆలస్యం చేయకుండా పౌడర్ ఎలా చేస్తానో చూసేద్దాం రండి. సో ఈ వెయిట్ లాస్ కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, సోంపు, ఓమా, ఇంకా ముఖ్యంగా నల్ల జీలకర్ర అనమాట. సో ఇవన్నీ అయితే కొనుకొచ్చుకున్నాం. గింత గింత వేస్తామని అనుకోకుల్లి, తెచ్చి అయితే పెట్టుకున్నాం. ఆ, దీంట్లో హాఫ్ హాఫ్ అయితే వేస్తాను. ఓమా, సోంపు, జీలకర్ర అయితే సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నల్ల జీలకర్ర జస్ట్ ఒక రెండు మూడు స్పూన్లే మనం వాడేది, కాకపోతే మేము ఎక్కువ క్వాంటిటీలో కొనుకొచ్చుకున్నాం తెలియక. మీరైతే ఇట్లా ఇంత ఇంత కొనుకొచ్చుకోకుల్లి, ఫస్ట్ కొంచెం తెచ్చుకొని ట్రై చేసిన తర్వాత ఇంకా ట్రై చేయండి. సో మేము ఫస్ట్ అటాకే ఇంతగానం చేస్తున్నాం. ఎందుకు తెలుసా, మేము వాడేది ఒక్కరం కాదు, మేము ఒక్కదాన్నే కాదు, నేను, కీర్తన, మా మమ్మీ ముగ్గురం వాడతాం అనమాట. అందుకే ఇంతగానం తెచ్చినాం. సో అదనమాట. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
గంజి మొత్తం.
ఈ పౌడర్ ఐటమ్స్ చూపించినప్పుడే అర్థమైపోయి ఉంటుంది నేను ఏం పౌడర్ చేస్తా, ఎట్లా చేస్తా అని చెప్పేసి. సో యూట్యూబ్లో చాలా ఫేమస్ అయిన సాయి ప్రసన్న గారి దగ్గర చూశాను అనమాట. ఈ పౌడర్ అయితే చాలా మంత్స్ బ్యాక్ చూసినా, కాకపోతే నాకు అప్పుడు అవసరం పడలే, ఇప్పుడైతే అవసరం పడుతుంది అనమాట. సో ఆ పౌడర్ అయితే ట్రై చేద్దామని అయితే ట్రై చేస్తున్నాను. సో రిజల్ట్ కూడా చూడాలి. ఫస్ట్ అయితే జీలకర్ర వేయించాను అనమాట. సోంపు, జీలకర్ర, ఓమ మూడు సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకున్నాను. సో సేమ్ క్వాంటిటీలో రావాలని చెప్పేసి ఇట్లా ఒక కప్పు మెజర్మెంట్ తీసుకున్నాను. సో ఆ కప్పు ప్రకారమే అన్నీ మూడు సిమ్లో వేయించుకున్నాను అనమాట. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కానీ మంచిగా రోస్ట్ కావు. సో అందుకే సిమ్లో పెట్టాలి. సో ఇట్లా కలర్ టర్న్ అయిపోయిన తర్వాత సోంపు సోంపును కూడా సైడ్కి తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు సేమ్ కప్పుతో ఓమా కూడా తీసుకొని ఓమాను కూడా ఫ్రై అయితే చేసుకున్నాను. చాలా సిమ్లో పెట్టి వేయించుకుంటున్నాను. సో ఈ మూడు అయితే గ్యాస్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ ఓమా కూడా వేగి తీసేసిన తర్వాత ఇంకా నల్ల జీలకర్ర ఉంటుంది కదా, సో దాన్ని అయితే గ్యాస్ ఆన్ చేసి వేయించుకోవద్దు అనమాట. సో ఇది సైడ్కి తీసేసిన తర్వాత అది స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ గంజు ఆల్రెడీ వేడిగానే ఉంటుంది కదా, సో ఆ గంజుల్నే ఒక టూ స్పూన్స్ అవి కూడా వేసి జస్ట్ స్పూన్తోనే జస్ట్ ఒక టూ మినిట్స్ కలబెట్టాలి. ఆ హీట్కే అది రోస్ట్ అయిపోతుంది అనమాట. చాలా తక్కువ క్వాంటిటీ, మళ్ళీ ఆ బ్లాక్ జీలకర్రను కూడా ఫ్రై చేయొద్దు అనమాట. సో సో ఇలా చేయండి, దాన్ని అయితే స్టవ్ ఆన్ చేసి వేయించొద్దు. సో ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ అయితే చాలా చాలా వెయిట్ లాస్కి ఉపయోగం అనమాట. ఎవరో చెప్పిల్లని మనం ట్రై చేసుడు కాదు, వాళ్ళు చెప్పిళ్ళు కరెక్టే, మరి అది ఎంత నిజమున్నది అబద్ధం ఎంత ఉన్నది అని గూగుల్లో అయితే నేను అంతా సెర్చ్ చేసిన. మీకు కూడా ఇక్కడ క్లియర్గా పిక్స్ పెడతాను చూడండి. చూసిల్లు కదా, లో ఫ్లేమ్లో ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్న ఇవన్నీ మంచి ఒక పెద్ద ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఒక వన్ అవర్ పాటు వదిలేసేయండి. ఎందుకంటే వేడి మీదనే మిక్సీ పట్టినాం అనుకో ఈ పౌడర్ అంతా చేదైపోతుంది. ఆబ్వియస్లీ వేడి మీద ఏది పట్టద్దు, మిక్సీ ఖరాబ్ అవుతుంది, ఇటు మనం చేసే పౌడర్ కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఒక గంట, ఇంకా మీకు ఎక్కువ టైం ఉంటే ఎక్కువసేపు కూడా వదిలేయండి, కానీ మొత్తం చల్లారాలన్నమాట. సో అది మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టిన. సో మొత్తం ఒకటేసారి పట్టకుండా టూ టైమ్స్ అయితే కొంచెం కొంచెం వేసి అయితే మిక్సీ పట్టిన. ఫైనల్గా ఇట్లా ఉంటుంది అనమాట పౌడరు. చాలా స్మూత్గా పట్టకుండా కొంచెం గరగరగ్గానే పట్టిన అనమాట, నవలడానికి మంచిగా ఉంటుంది అని చెప్పేసి. సో ఫైనల్గా ఇలా అయితే weightlosspowder ఇంట్లోనే చేశాను. Home made weight loss powder is ready. చూసారు కదా, కొంచెం బరకగా అయితే మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా అయితే నవలడానికి మంచిగా ఉండదు అనమాట. కొంచెం బరకగా ఉంచుకొని మనం నవిలి మింగి హాట్ వాటర్ తాగాలి. లేదు అంటే హాట్ వాటర్లోనే ఈ పౌడర్ వేసుకొని అయినా తాగొచ్చు. రేపు పొద్దున ఎంటీ స్టమక్ మీద మేము ఎట్లా తాగుతాం అనేది ఆ క్లిప్ కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి.
ఇది కొంచెం ఘాటు ఉంటుంది కదా, మనం మిక్సీ చేస్తా అంటేనే కొంచెం స్మెల్ వచ్చింది అనమాట. సో ఇక నేను కీర్తన మమ్మీ ముగ్గురం తాగుదామని అనుకున్నాం కదా, మా అమ్మాయి ఘాటు వాసనకే వామ్మో నేను తాగను, నాకు అద్దు, మీరే తాగులు, మీరే తీసుకోవాలి, నాకు ఇక్కడ ఉంచకుల్లి అని చెప్తాను అనమాట. అంత ఘాటు ఉంది. సో చూడాలి, తాగుతా, తాగా లేకపోయినా వెయిట్ లాస్ కోసం తప్పదు, తాగాలి. రేపు మార్నింగ్ ఎంటీ స్టమక్ మీద మేము ఎలా తాగుతున్నాం, మా రియాక్షన్ ఏందన్నది కూడా ఈ వీడియోలో యాడ్ చేస్తాను, చూడండి. సో ఈ రిజల్ట్ మరి ఒక ఒక టెన్ డేస్ తాగి ఫిఫ్టీన్ డేస్ తాగి రిజల్ట్ చెప్పాలంటే చెప్పలేను. ఆల్రెడీ నేను వెయిట్ చూసుకున్నాను అనమాట హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే. మమ్మీ వాళ్ళ ఇంటికాడికి వస్తే ఇంకొక కేజీ రెండు కేజీలు పెరుగుతా కానీ తగ్గను. సో ఆ వెయిట్కి ఎంత తగ్గాను, ఎన్ని కేజీస్ తగ్గినాను అని చెప్పేసి ఒక వన్ మంత్ ఇది వాడిన తర్వాత అయితే రిజల్ట్ అయితే చెప్తాను అనమాట. ఎందుకంటే వన్ మంత్ మినిమం వాడంది ఏ రిజల్ట్ వస్తుంది చెప్పండి. సో అందుకే వన్ మంత్ వాడి అయితే రిజల్ట్ చెప్తాను. సో రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, ఈ వీడియో మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. ఆల్మోస్ట్ త్రీ వీక్స్ పైన అయిపోయింది. సో ఆల్రెడీ రిజల్ట్ వచ్చేసి వన్ కేజీ అయితే తగ్గిన అనమాట. కాకపోతే నేను నైట్ ఫుడ్ అయితే ఏం బంద్ చేయలేదు, నైట్ కూడా రైస్, మధ్యాహ్నం కూడా రైస్, ఓన్లీ మార్నింగ్ టిఫిన్ చేసిన. కాకపోతే ఈ వన్ కేజీ ఒక్కొక్కసారి అటు ఇటు అవుతుంది కామన్. కాకపోతే ఇంకా అయితే తగ్గాలి, కొంచెం ఎక్సర్సైజ్ ఉన్న డైట్ చేస్తే తగ్గుతానేమో. ఓన్లీ పౌడర్తోనే కాకుండా మనం కొంచెం ఫిజికల్ యాక్టివిటీ కూడా చేస్తే ఇంకెక్కువ తగ్గుతామేమో. నా బాడీ అయితే అసలు ఎన్నో ఎక్సర్సైజులు చేసి డైట్ చేస్తే కానీ ఒక టూ త్రీ కేజీస్ కూడా తగ్గదు. అట్లాంటిది ఈ పౌడర్ మిరాకిల్ చేస్తుందని నేను అనుకోలే. కాకపోతే ఈ ఒక్క కేజీ కూడా తగ్గినా చాలు కదా అని చెప్పేసి అయితే యూజ్ చేసిన. ఈ పౌడర్తో పాటు ఇంకొంచెం నైట్ కూడా ఫుడ్ కట్ చేసి ఇంకా ఎక్సర్సైజ్ చేస్తే మేబీ ఇంకా ఎక్కువ రిజల్ట్ ఉండొచ్చు. ఈ పౌడర్ ఇంకా ఎవరైనా ట్రై చేసిన వాళ్ళు మీకు రిజల్ట్ ఎలా ఉన్నదని కమెంట్ చేయండి. నేనైతే ఒక వన్ కేజీ త్రీ వీక్స్లో అయితే తగ్గాను, మోర్ ఇంకా తగ్గాలి. ఇట్లనే కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ తాగి ఫిజికల్ యాక్టివిటీ కూడా చేస్తూ డైట్ కూడా చేస్తే ఇంకొంచెం ఎక్కువ తగ్గచ్చు, మేబీ ఫైవ్ కేజీస్ అట్లా తగ్గచ్చు. సో నేనైతే త్రీ వీక్స్లో వన్ కేజీ తగ్గినా, ఇంకా తగ్గుతాననే హోప్ అవుతుందన్నమాట. సో ఈ పౌడర్ని అయితే ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి తప్పకుండా. కాకపోతే కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు డైలీ వన్ స్పూనే తీసుకోండి. స్టార్టింగ్లోనే ఫాస్ట్ రిజల్ట్స్ కోసం టూ స్పూన్స్ తీసుకుంటే మాత్రం మేబీ ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండొచ్చు. న్యాచురల్ రెమెడీస్ కిచెన్లో దొరికే ఐటమ్సే కాబట్టి ఏం పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. కాకపోతే అతిగా తీసుకోవడం వల్ల మంచి కాస్త చెడైపోద్ది అనమాట. సో డైలీ వన్ స్పూన్ సరిపోతుంది. కొన్ని మంత్స్ తాగిన తర్వాత మన బాడీకి అది అలవాటు అయిన తర్వాత టూ స్పూన్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు. So morning early morning empty stomach మీద ఒక స్పూన్ ఆ పౌడర్ నవిలి అయినా హాట్ వాటర్ తాగొచ్చు. లేదు అంటే ఎంటీ స్టమక్లోనే హాట్ వాటర్లో ఈ పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకొని మిక్స్ చేసుకొని అయినా తాగొచ్చు. ఎట్లా అనేది మీ కంఫర్ట్, మీ అలవాటు అనమాట. సో నేనైతే నవిలిన తర్వాతనే హాట్ వాటర్ అయితే తాగుతాను.
సో అదనమాట ఈ వీడియో. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.